<chuckles> చూస్తున్నారు కదండీ మా పొట్టిదాని పిల్లలు ఏ పని చేయనివ్వవు. అగో చూస్తున్నారు కదా, చీపురు కట్ట పట్టుకొని లాగుతా ఉన్నాయి. అసలు ముందు ఊడవనివ్వట్నే లేదు. అదిగో. <chuckles> అరే చంటి బంటి రారా ఊడవనియొద్దు అమ్మమ్మని అనేసి <chuckles> చీపురు కట్టలు పట్టుకొని లాగుతున్నారు. అదిగోండి ముందుకే కదండి. భలే ముద్దొస్తున్నారు కదా నిజంగా. అదిగో ఒకటి తర్వాత ఒకటి చీపురు కట్టనైతే ముందుకి ఊడవనిచ్చట్నే లేదు. ముగ్గురు ముగ్గురికి తయారయ్యారు. అదిగోండి. <chuckles> పట్టి లాగేస్తున్న చీపురు కట్టను బట్టి. అదిగో ఎంత కొంటే అండి నిజంగా ఏదైనా పని చేద్దామంటే అస్సలకి ఆ పని చేయనీయనే చేయనీయరు. అగో <chuckles> వాడు చూడండి, అది వాడు చూడండి ఎలా ఎలాడుతున్నాడు ఆ చీపురు కట్టను పట్టుకొని. అసలుకి ఉడవనిస్తున్నారా? ముగ్గురికి ముగ్గురున్నారు. అదిగో. <chuckles> అబ్బబ్బబ్బా! మస్తు కొంటె అండి, మస్తు కొంటె అసలుకైతే. ఎంత కొంటనో. గోడలు ఎక్కుదామని చూస్తున్నారు, కిటికీలు ఎక్కుతున్నారు. త్రిమూర్తులు. <chuckles>